జై భీమ్ రావు పార్టీ తరఫున మానవ హక్కుల నేత అయినటువంటి కరుణాకర్ యాదవ్ నేడు నామినేషన్ని దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, సింహపురిలో మీరు విజయావకాశాలు మీకు ఎంతవరకు ఉన్నాయంటారు?
స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు సుమారు ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ కూడా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వైపున రాజ్యాధికారం లేదు. ఈరోజు బహిరంగంగా చెప్పుకుంటున్నారు, బీసీలకు అవకాశము రాదు, రాబోనీయం మేము మేము కేవలం మా వెలమ దొరలు, మా రెడ్ల దొరలు మాత్రమే అధికారంలోకి రావాలా, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వమని అంటున్నారు. ఇది చాలా దారుణం. ఆ రోజు స్వాతంత్రం సమరయుద్ధం కోసం చాలామంది స్వాతంత్రం కోసం యుద్ధమే ప్రకటించారు, స్వాతంత్రం సంపాదించుకున్నారు. ఈరోజు మా బహుజన యొక్క జాతి కోసం నేను ముందడుగు వేసి నేను ముందుకు వచ్చాను. ఇది మా యొక్క తొలి మెట్టు. ఇక్కడ నుంచి మా ఆట, మా యొక్క పోరాటము ఆగదు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఖచ్చితంగా ప్రొద్దుటూరులో రాజ్యాధికారం చేపట్టే దిశగా మేము అడుగులు వేస్తున్నాము. అంటే మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తొంభై శాతం ఉన్న మేము ఓట్లు వేసి వేపించి గెలిపిస్తే మా యొక్క బహుజన జాతులపైన దాడులు చేయడం అంటే చాలా అమానుషం. ఈరోజు నందం సుబ్బయ్య మర్డర్ కేసు దగ్గర నుంచి వెళితే ఈరోజు మైనార్టీల పైన దాడులు అయితేనేమి, బీసీల పైన దాడులు అయితేనేమి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏ ఒకటి రెండు పార్టీలు బీసీలకు ఎస్సీలకు పదవులు ఇస్తున్నారే కానీ ఆ పదవులో పవర్ ఉందా అనేసి నేను అడుగుతున్నాను. అంటే పవర్ లేని పదవులు మాకెందుకు అనేసి మేము అంటున్నాము. అంటే మేము నామినేటెడ్ పదవులు కూడా మేము మమ్మల్ని ఎక్కువ అని మమ్మల్ని హేళన చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈరోజు మేము నామినేషన్ వేసి ఇక్కడి నుంచి మేము శంఖారావం ఊది మేము ప్రొద్దుటూరులో ఉండే ఓట్లు చీల్చి మేము ఎమ్మెల్యే కావడానికి మా మా సైనికులు, మా మిత్రులు, మా శ్రేయభిలాషులు అందరూ కూడా నాకు సహకరించి మేము ఎమ్మెల్యే కావడానికి మేము అడుగులు ముందుకు వేస్తున్నాము. మేము ఒక ఐదు నుంచి పదివేల ఓట్లతో మేము మెజారిటీ మేము గెలవబోతున్నామని చేసి శంఖారావం మేము చెప్ చెప్తున్నాం.
సార్ మరి ప్రొద్దుటూరులో ఎన్నికలలో డబ్బుల ప్రవాహం అయితే ఉండబోతుందంట, మరి దీని గురించి మీరు ఏమంటారు?
ఇది వాస్తవం. అంటే ఈరోజు ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతున్నాడు, సీఎం కొడుకు సీఎం అవుతున్నాడు. అంటే ఒక ఎమ్మెల్యే కావాలంటే వారి యొక్క మునెబ్బ మునెబ్బ అయిపోతే వాళ్ళ అబ్బ, వాళ్ళ అబ్బ అయితే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న అయిపోతే వాళ్ళ కొడుకు, వీళ్ళకి వారసత్వం లేకపోతే అన్న కొడుకు, తమ్ముని కొడుకు. ఒకవైపు వారసత్వ రాజకీయాలు, మరోవైపు ఈ యొక్క ధన యొక్క రాజకీయాలు. అంటే ఈరోజు ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే రెండు వందల కోట్లు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎస్, ఓట్లు తీసుకొని వాళ్ళ సొక్కాలు ఇప్పండి, బిర్యానీ తిని వాళ్ళ ప్యాంట్ ఇప్పండి, ఓట్లు మాత్రం మా బీసీలకు, మా ఎస్సీ మైనార్టీలకు మన ఓట్లు మనమే వేసుకుందాము. వాళ్ళు తడిపి వాళ్ళని ప్రొద్దుటూరులో నుంచి రాజ్యాధికారం వైపు దూరం పెట్టాలని చెప్పేసి మేము ఇందు మూలకంగా నేను కోరుతున్నాను.
సార్ మరి ప్రధాన పార్టీలు రెడ్డి సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇచ్చింది, మరి బీసీలు కూడా చూసుకుంటే ఎక్కువగానే ఉన్నారు, మరి వారి మద్దతు కూడా మీకు ఉందంటారా?
ఈరోజు బహిరంగంగా ఈసారి మనం గమనించినట్లయితే ఈసారి బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల్లో చాలా మార్పు వచ్చింది. ఇటీవల కాలంలో బీసీ మీటింగులు, ఎస్సీ ఎస్టీ మీటింగులు పెట్టాము. బాగా మార్పు అయితే బాగా కనిపిస్తూ ఉంది. ఇది యొక్క స్వాతంత్రము కోసం ఆ రోజు ఎలా మొదటి అడుగు అయిందో ఇది కూడా మొదటి అడుగు వేస్తున్నాము. ఈరోజు నేను విత్తనం వేయడానికి నేను ముందుకు వచ్చాను. ఇక్కడ ఒక బీసీ తరఫున నేను ఒక ఒక బహుజన జనంలో ఒక బీసీ వాదిగా నేను విత్తనం వేస్తున్నాను. ఆ యొక్క విత్తనాన్ని చంపాలనుకున్న ప్రజల, దాన్ని బ్రతికించాలనుకున్న ప్రజలకే ఇది ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు ఓట్ల రూపంలో మీరు నీరు అందించి ఈ యొక్క ఇత్తనాన్ని బతికించుకుంటే ఇప్పుడు కాక మరి పది సంవత్సరాలకు, మరి ఈ యొక్క ఇరవై సంవత్సరాలకు మనము రాజ్యాధికారం మన వైపుకి వస్తుందని చెప్పేసి నేను ఘంటాపథంగా నేను చెప్తున్నాను.
సార్, మరి ప్రధాన పార్టీలు రెడ్డి సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇచ్చింది, మరి బీసీలు కూడా చూసుకుంటే ఎక్కువగానే ఉన్నారు, మరి వారి మద్దతు కూడా మీకు ఉందంటారా?
ఈరోజు బహిరంగంగా ఈసారి మనం గమనించిన ఈరోజు నేను కనీ విని రీతిలో ఈరోజు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ పార్టీ కూడా ఊహించిన విధంగా పొద్దుటూరు ముప్పై అంశాలకు సంబంధించిన అభివృద్ధి వైపున మేనిఫెస్టోని తయారు చేసింది ఎవరు అంటే రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఈ జై భీమరావు భారత్ పార్టీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి కరుణాకర్ యాదవే. ముప్పై అంశాలతో మేనిఫెస్టో రెడీ చేసినాను. ఈరోజు మా పేదలు మా మా యొక్క ప్రజలు మా యొక్క పేదలు కోరుకునేది ఏం అంతో ఆస్తులు అంతస్తులు కోరుకోవడం లేదు. ఈరోజు ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి ఇవే కోరుతున్నారు. నా మేనిఫెస్టో ముప్పై అంశాల మేనిఫెస్టో కూడా ఈ వైపుగానే నేను అడుగులు వేస్తున్నాను. ఒకసారి మీరు మేనిఫెస్టో చూసినట్లయితే మీకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతోంది. మా మేనిఫెస్టో ప్రజలకు ఒక ఊపిరిగా ఉండాలనేది ఒక ఆకాంక్ష.
చూశారు కదండి, ఇది మానవ హక్కుల నేత కరుణాకర్ యాదవ్ చెప్పినటువంటి మాటలు. So this is Uma from Kadapa, K T V Telugu.